నేను మాలేసుకుని వచ్చి మూడు రోజులు అవుతుంది మీరు పొలంలో నేను తీసుకొచ్చారు పెట్టేశారు పెట్టేసిన తర్వాత ఐస్ గడ్డలు వేసి కుట్టిశారు నాకు ఎలాగంటే నోరు వస్తుంది రామంతా పుట్టేస్తున్నారు అమ్మ అంతా పుట్టేస్తన్నారు నువ్వు టీడీపీ నాయకులు ఎవరో పేర్లు చెప్పతే నేను నిన్ను ఒక్కేస్తాను ఫ్రీగా ఒక్కేస్తాం నేను కొట్టను తిట్టను ఎవరి తను నేను డైరెక్ట్గా మీ ఇంటికి దారి పెట్టేస్తాను అనేశాను కార్యకర్తలందరూ నేను హామీ ఇస్తున్నా ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించమని ఇబ్బంది పెట్టారు ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టాలుగా మార్చుకొని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్రబుక్లో ఉంది అందుకే తల్లి ఎర్రబుక్ చూస్తే వాళ్ళు ఉచ్చబడుతుంది అరే ఎందుకే మీకు అంత భయం బాబు గారి హయాంలో విశాఖపట్నం జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అవుతే ఈ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా విశాఖపట్నాన్ని మార్చాడు మా బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో నువ్వు ప్రజలు పీడిస్తున్న కష్టాల నుంచి బయటికి వచ్చింది ప్రజల కన్నీరు నుంచి ఈ బాబు సూపర్ సిక్స్ వచ్చింది ఈ సైకో పరిపాలన తర్మి తర్మి కొట్టేదానికి ఈ బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో వచ్చిందని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం అసలు బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంటేనే మంచి ఆంధ్ర భోజనం మా రాయలసీమలో రాగి సంఘటన లాంటిది